ఆయన కోసమే గెలుస్తాడు. ఆంధ్ర ప్రజలు వాళ్ళ భవిష్యత్తు కోసమే గెలిపించుకుంటారు.
ఇప్పుడు కొన్ని వేల బండ్లు విజయవాడ హైవే ఎక్కేసి వెళ్తున్నాయి, ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
అవును. హ్మ్. అవును.
ఏం చెప్తారు?
సార్ ఇక్కడ కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కానీ, ప్రగతి నగర్ కానీ, సుచిత్ర కానీ ఎక్కువగా కూడా ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ చదువుకునే పిల్లకాయలు ఉన్నారు. ఇంకో మాట చరణర్జున్ అన్న, అంటే నాకు తెలిసిన ఒక విషయం చెప్తాను.
హ్మ్.
సర్వేలో పవనన్న, నిన్న వరకు జరిగిన పోస్టల్ బ్యాలెట్లో ఉపాధ్యాయులు, టీచర్సు ఇంతవరకు గణనీయంగా అంత ఓట్లు పడలా.
రెండు వేల పంతొమ్మిదిలో ఒక లక్ష పదిహేను వేల అప్లికేషన్లు వచ్చాయి పోస్టల్ బ్యాలెట్లు.
అవును అవును
ఈసారి దాదాపుగా ఐదు లక్షల నుంచి ఆరు లక్షల మధ్యలో అప్లికేషన్లు వచ్చాయి పోస్టల్ బ్యాలెట్ వేయడానికి.
అవును,
హ్మ్.
పోస్టల్ బ్యాలెట్ వేస్తే అంటే ఇంతమంది పాల్గొనలేదు. ఏముందంటే బోని అబ్బా అనుకున్నారు. ఈసారికి పొర్రపాటున జగన్మోహన్ రెడ్డి వస్తే మనల్ని ఈసారికి వైన్ షాపుల దగ్గర కాదు, కళ్ళు చెట్ల దగ్గర కూడా కింద కూర్చోబెట్టి కళ్ళు అమ్ము మేడం, కళ్ళు అమ్మండి, త్వరగా డబ్బులు తీసుకురంటాను భయంతో ఆ వ్యక్తిని రాసి రానియకూడదని పోస్టల్ బ్యాలెట్లో వేసిన ఐదు లక్షల చిల్లరలో ఒక్క ఓటు కూడా జగన్మోహన్ రెడ్డి పడలేదు. ఇది నా సాక్ష్యం.
మరి ఇప్పుడు అటువైపు టీం బాగానే పనిచేస్తుంది కదా, ఈ పోసాని కావచ్చు, రోజా కావచ్చు, శ్రీరెడ్డి కావచ్చు, వీళ్ళందరి ఈ టీం అంతా ఏంటిది?
<chuckles>
ఇప్పుడు పోసాని పోరంబోక పోసాని, చెల్లెమ్మ శ్రీరెడ్డి, చెన్నై చెల్లి శ్రీరెడ్డి ఏం పోరాడతారు, ఏం చేస్తారన్న? ఇప్పుడు వీళ్ళకి సరైన టీచర్ లేకపోబట్టే కదా వీళ్ళ బతుకులు ఇట్ట తెల్ల తెగలడ్డాయి. ఆ పోసాని మంచి టీచర్ దగ్గర చదువుకొని ఉంటే ఈరోజు ఇట్ట దిగజారిపోతాడు. ఆడ దిగజారిపోడగా. చిరంజీవి గారు పార్టీ పెట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెడితే చిరంజీవి పార్టీ నడవలేకపోయాడు, పవన్ కళ్యాణ్ పార్టీ నడ అసమర్థుడికి ఈ గాడిద ఇలాంటి వాళ్ళ ఇండస్ట్రీలో ఎవరు మాట్లాడలేకపోవచ్చు.
మరి ఆయన స్టూడెంట్, ఆయన శిష్యుడు అని చెప్తారు త్రివిక్రమ్, ఆయన బాగానే ఉన్నారు కదా మరి.
అవును ఏమండి, ఆడ వరకు దేవుడు దయ్యాన్ని నమ్ముతున్నాను నేను. ఆయన ఇతనిలో ఏం కావాలో అది తీసుకున్నాడు. ఈయన ఈయన గురువు దగ్గర ఏం తీసుకోవాలో అవి మర్చిపోయినాడు. ఏముందిలేండి, కోట్లు కోట్లు ఇసుక దందాలు వచ్చిన డబ్బులు మహానుభావుడికి వేసి నాలుగు ఫ్లాట్లు తీసేసి మైకు పట్టుకుంటే ఏ గాడిద మాట్లాడ్డు? ఆ గాడిద అందులో నెంబర్ వన్ స్థాయిలో ఉన్నాడు.
మరి నా దగ్గర డబ్బులు లేవంటాడు ఆయన పోసాని.
ఎందుకు మళ్ళీ మైహోమ్ బీచ్లో ఫ్లాట్ ఆడి నుంచి వచ్చింది? అసలు ఎదుట డబ్బులు వదిలే ఎదుటోని తిట్టే దమ్ము నీకు ఆడి నుంచి వచ్చింది? ఆ తర్వాత పరిస్థితులు నీకు తెలియదా? జగన్ ఉన్నాడు, అసలు నీకు గన్మ్యాన్లు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? నీకు బొచ్చులో త్రెట్టి ఆనించుంది నీకు. నువ్వు ఏ అవినీతి మీద పోరాడినావు నీకు గన్మ్యాన్లు ఇవ్వడానికి? అసలు ఆంధ్రప్రదేశ్లో ఉండే గవర్నమెంట్ తెలంగాణలో ఉండే నీకు గన్మ్యాన్లు ఎవడిచ్చాడు నీకు? ఏ అధికారం ఇచ్చింది నీకు గన్మ్యాన్లు? ఏం పీకావు నువ్వు? ఆంధ్ర రాష్ట్ర అవతరం ఏమన్నా ఉద్ధరించావు నువ్వు? అక్కడ అక్కడ శ్రీరెడ్డి బూతులు తిడతా ఉంది, మరి నీ నీ పిల్లకాయలు కూడా శ్రీరెడ్డి
ఎఫ్డిసి ఎఫ్డిసి చైర్మనా? ఎఫ్డిసి ఏంటైనా chairman కదా, మరి ఉంటుంది కదా, థ్రెట్ ఉండదా?
ఆ F D C film development corporation chairman ఎవరు ఆయనకే? అదే సార్ ఏం చేశాడని, ఏం అద్భుతం చేసేసాడని చెప్పేసి అతని మీద.
నీ నీ నుంచే ఉందేమో, నువ్వే ఎట్లా మాట్లాడుతున్నావు ఇక్కడ.
ఆ kiraak rp నుంచి.
అది ఆ హోదాకి, ఆ గన్మ్యాన్లకి, ఆ డబ్బులకి సినిమాలు లేవు, అవకాశాలు లేవు. చేసిన రోజు చేశాడు. నేను ఒకటే చెప్పిన నిన్న కూడా, అవతల పద్ధతి కొంటే మేము పద్ధతి కొంటాం, మీరు పద్ధతి అయితే మేము పద్ధతి. నిన్న ఒకడు అంటాడు, నువ్వు తిడుతున్నావు, నువ్వెంత నీ బతుకెంత అన్నాడు. మరి కొడాలి నాని చంద్రబాబు నాయుడు గారిని తిట్టినప్పుడు ఈడేం చేస్తున్నాడు? ఈ నా కొడుకులే వైఎస్ఆర్సీపీలో ఉండే పేటీఎం నా కొడుకులు ఏం చేస్తున్నారు? సరే షర్మిలమ్మ గారిని తిడుతున్నారు, అప్పుడేం చేస్తున్నారు? ఇంట్లో ఆడవాళ్ళు తిడుతున్నారు, అప్పుడేం చేస్తున్నారు? ఈ నా కొడుకులు వైఎస్ఆర్సీపీ కుక్కలు ఏం చేస్తున్నారు? ఆ రోజు కొడాలి నాని చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని విపరీతంగా బూతులు తిడతాడు, నువ్వెంత నీ బతుకెంత అని. ఈ